Guppedantha Manasu serial వివాదం మరింత ముదిరిపోయింది. రిషి సీరియల్లో లేకపోవడాన్ని తట్టుకోలేకపోతున్నారు అతని ఫ్యాన్స్. అలాంటిది నేటి ఎపిసోడ్లో ఏకంగా అతనికి పిండం పెట్టేశారు కూడా. ప్రేమ, జాలి, కరుణ, కన్నీళ్లు, కోపం ఇలాంటి భావోద్వేగాలను ఫేస్ చేయడం మానవ నైజం. అలాంటిది తెరపై కనిపించే పాత్రల తాలూకా భావోద్వేగాలతో మమేకమవుతూ, వాళ్ళు ఏడిస్తే మనము ఏడుస్తూ, వాళ్ళు నవ్వితే మనము నవ్వుతూ, వాళ్ళు బాధపడితే మనము బాధపడుతూ ఆయా పాత్రల్ని మనలోకి ఇమిడిపోయేట్టు చేసుకుంటున్నామంటే నటనకు ఉన్న గొప్పతనం అదే. ఎంత ఖర్చు పెడితే మనకి కన్నీళ్లు వస్తాయి, ఎంత రెచ్చగొడితే మనకి కోపం వస్తుంది. కానీ ఈ టీవీ ముందు అలా కూర్చున్నామంటే చాలు కన్నీళ్లు తన్నుకొచ్చేస్తున్నాయి. సినిమాల్లో రేర్, కానీ ఈ సీరియల్ వాళ్ళు ఉన్నారే చాలా ఈజీగా ఏడిపించేస్తున్నారు. అసలు ఈ రోజు గుప్పెడంత మనసు సీరియల్ ఎపిసోడ్ చూస్తే కన్నీళ్లు తన్నుకొచ్చేస్తాయి. ముఖ్యంగా రిషి ఫ్యాన్స్ కి అయితే గుండెలు బరువెక్కిపోతాయి. రిషి ఫ్యాన్స్ గుప్పెడంత మనసు సీరియల్ పై అసహనంతో ఉన్నారు. రిషి పాత్రను చంపేయడంపై తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. అట్లాంటిది రిషి ఫోటోకి దండ వేసి కొన్నాళ్ళు, అతని ఫోటో దగ్గర క్యాండిల్స్ వెలిగించి కొన్నాళ్ళు రిషి ఫ్యాన్స్ ని ఏడిపించేస్తున్నారు. రిషి చనిపోయాడంటేనే తట్టుకోలేక ఆ సీరియల్ డైరెక్టర్స్ ని, నిర్మాతల్ని, ఆ సీరియల్లో నటించే ఇతర నటీనటుల్ని తిట్టిపడేసి రిషి ఫ్యాన్స్ ని మరింత బాధ పెట్టేట్టుగా ఉంది. రిషి ఫోటోకి దండ వేయడం కాదు, ఏకంగా పిండం కూడా పెట్టేశారు. వేద మంత్రాలతో రిషికి కర్మకాండ జరిపించే సీన్ పెట్టారు. చంపేస్తే చంపేశారు, కానీ మరీ ఇంత దారుణంగా చూపించాలా అంటూ రిషి ఫ్యాన్స్ ఫీల్ అయిపోతున్నారు. రీసెంట్ గా రిషి ఫోటో దగ్గర వసుధార క్యాండిల్స్ వెలిగిస్తున్న ఫోటోని తన ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేశారు గుప్పెడంత మనసు సీరియల్లో శైలేంద్రగా నటిస్తున్న సురేష్ బాబు. అసలే మంటలో ఉంటే ఇలాంటి ఫోటో షేర్ చేస్తావా, మర్యాదగా డిలీట్ చేయి అంటూ రిషి ఫ్యాన్స్ వార్నింగులు ఇచ్చారు. అయితే తాజాగా నేటి ఎపిసోడ్ లో రిషికి కర్మకాండలు జరిపించడంతో హర్ట్ అయిన రిషి ఫ్యాన్స్ నీకు మా బాధ ఎలా ఉంటుందో చెప్తే తెలియడం లేదు కదా, చూపిస్తామంటూ సురేష్ ఫోటోకి దండ వేసి సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. ఈ సీరియల్ ని గుప్పెడంత మనసు ఫ్యాన్స్ ఎంత పర్సనల్ గా తీసుకున్నారంటే, శైలేంద్ర వల్లే రిషి చనిపోయారు కాబట్టి శైలేంద్ర కూడా చనిపోవాలని, అతని ఫోటోకి దండ పడే సందర్భం కోసం ఎదురు చూస్తున్నామంటూ అతని ఫోటోకి దండ వేసి మరీ వైరల్ చేస్తున్నారు సీరియల్ ఫ్యాన్స్.